స్పష్టమైనటువంటి ఆధారాలు లేకుండా కేవలం ఊహాజైనటువంటి అంశాల్లో కోర్టును ఆశ్రయించారని ఓటుకు నోటు కేసులో పిటిషన్ ఉద్దేశించి అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది ఈ కేసులో పిటిషనర్లకి ప్రాసిక్యూషన్ మీద పూర్తి నమ్మకం వ్యక్తం చేసినందుకు ఈ కేసు విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని అభిప్రాయపడింది అలాగే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో పర్యవేక్షించాలన్న పిటిషనర్ల అభ్యంతరని తోసుకున్నట్లు స్పష్టం చేసింది ప్రస్తుత స్టేజీలో ఈ పిటిషన్ మీద విచారణ ముగుస్తున్నట్టు వెల్లడించింది ఒకవేళ ప్రతివాది అయినటువంటి సీఎం ఈ కేసు విచారణలో జోక్యం చేసుకుంటే కోర్టును ఆశ్రయించే అవకాశం కల్పిస్తున్నట్లు ఆదేశాల్లో పేర్కొంది ట్రయల్ కోర్టు కేసు విచారణని పారదర్శకంగా చేపట్టాలని ఆదేశించింది ఏసీపీ డీజీ ప్రత్యేక ప్రాసిక్యూషన్ పూర్తిగా సహకరించాలని ఆదేశాలు స్పష్టం చేసింది ఓటుకు నోటు కేసుని మధ్యప్రదేశ్ కి బదిలీ చేయాలని ఏడాది జనవరి ముప్పై ఒకటిన బీఆర్ఎస్ నేతలు జగదీశ్ రెడ్డి మహమ్మద్ అలీ సత్యవతి రాథోడ్ ఎమ్మెల్యే సంజీ సంజయ్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఈ పిటిషన్ ని జస్టిస్ బిఆర్ గవై జస్టిస్ కె విశ్వనాథన్ తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించింది తెలంగాణ ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తులు ముకుల్ సిద్ధార్థ లూత్ర మేనకా గురుస్వాములు వాదించగా పిటిషన్ తరఫున సీనియర్ న్యాయవాదులు సుందరం దామా శేషాద్రి నాయుడు మోహిత్ రావులు వాదించారు ఈ శాఖలు సీఎం పరిధిలో ఉంటాయని పిటిషన్ తరఫు న్యాయవాది తెలిపారు తొలుత సుందరం వాదనలు వినిపిస్తూ నిందితుడిగా ఉన్న రేవంత్ రెడ్డి పరిధిలోనే హోం మంత్రిత్వ శాఖ ఉందని సుందరం ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు ఏసీబీ ఏసీబీ ప్రాసిక్యూషన్ అలాగే అధికారులు అన్ని కూడా ఆయనకే రిపోర్ట్ చేయాల్సి ఉంటుందన్నారు ఏసీబీ ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయాలి వద్ద అనేది హోంమంత్రిత్వ శాఖ నిర్ణయిస్తుందని వాదనలు వినిపించారు ఈ వాదన మీద జోక్యం చేసుకున్న ధర్మాసనం ఒకవేళ మరో చోటు కేసు విచారణ మార్చితే అప్పుడు కూడా హోంమంత్రికి అధికారులు ఆయన చెప్పిన తర్వాత కోర్టుకు వెళ్తారు కదా అని ప్రశ్నించారు ఒకవేళ హోంమంత్రిత్వ శాఖ ఆయన పరిధిలో లేకపోయినా గా అన్ని శాఖలు ఆయన కింద పనిచేస్తాయని కోర్టు వ్యాఖ్యానించింది ఇందుకు సుందరం బదిలిస్తూ ప్రాసిక్యూషన్ అనేది స్వతంత్రంగా జరగాలని కోర్టును కోరుతున్నట్టుగా తెలిపారు అలాగే రిటైర్డ్ సుప్రీం కోర్టు జడ్జితో పర్యవేక్షణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు ఈ కేసులో ప్రత్యక్ష సాక్షులు అధికారులు విచారించలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు విచారణ అధికారులు చెప్పిందే ప్రాసిక్యూషన్ వింటుందన్నారు అయితే ఈ వాదన మీద తెలంగాణ ప్రభుత్వ న్యాయవాది ముకుల్ రోహత్ కి అభ్యంతరం వ్యక్తం చేశారు ఈ కేసులో చాలా మంది విచారణ అధికారులు విచారించినట్టు తెలిపారు కానీ పిటిషన్లు కేవలం రాజకీయాల్లో భాగంగా కోర్టును ఆశ్రయించారని అన్నారు ఈ అంశాన్ని పరిగణలో తీసుకున్న ధర్మాసనం గతంలో ఈ కేసు విచారిస్తున్న విచారణ అధికారి కొనసాగింపు సమ్మతమైన అని పిటిషన్ తరఫు న్యాయవాది సుందరం ధర్మాసనం వాడింది ఇందుకని అభ్యంతరం తెలకపోవడంతో గతంలో ఇదే ప్రాసిక్యూషన్ మీద అనుమానం ఎందుకు వ్యక్తం చేశారని అసంతృప్తి వ్యక్తం చేసింది ఇరువైపుల వాదన మీద పరిగణలో తీసుకున్న ధర్మాసనం ఈ కేసు విచారణ ఇతర రాష్ట్రాలకి బదిలీ చేయాలని చేయలేమని స్పష్టం చేసింది అయితే కేసు విచారణలో జోక్యం చేసుకోవద్దని ధర్మాసనం ప్రతివాద రేవంత్ రెడ్డిని ఆదేశించింది ఎదుట అవినీతి నిరోధక శాఖ ఏసీబీ డీజీ కేసు విచారణ సీఎం నివేదించొద్దు ప్రత్యేక ప్రాసిక్యూషన్ కు పూర్తి స్థాయిలో సహకరించాలి ట్రయల్ కోర్టు పారదర్శకంగా ఈ కేసు విచారణ చేపట్టాలని స్పష్టం చేసింది ఒకవేళ గారు రేవంత్ రెడ్డి కేసు విచారణ జోక్యం చేసుకుంటే పిటిషన్ సుప్రీం సుప్రీంకోర్టును ఆశ్రయించే విసులుబాటు కల్పించింది కవిత బెయిల్ ఆర్డర్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణలు రిజర్బియ ధర్మాసనం స్వీకరించింది అయితే రాజ్యాంగ బద్ద హోదాలో ఉన్న వారు జాగ్రత్తగా ఉండాలని వార్నింగ్ ఇచ్చింది కార్యనిర్వహణ శాసన న్యాయ వ్యవస్థ ఏదైనా తమ పరిధిలో రాజ్యాంగ విధులు నిర్వహించాలి ఇటువంటి అవసరమైనటువంటి వ్యాఖ్యలు ఘర్షణకు దారితీస్తాయి చంపాపణలను స్వాగతించినప్పటికీ కోర్టు ఆదేశాల మీద వ్యాఖ్యలు చేసినప్పుడు తగినంత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నామని ధర్మాసనం పేర్కొంది